అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గోపవరం మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ బంజరు భూములను రక్షించాలని, పరిరక్షించాలని భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో ఈరోజు గోపవరం తహసీల్దార్ కార్యాలయం ముందర ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. కానీ రెవెన్యూ అధికారులకు ఏమాత్రం కూడా చెమగుట్టినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు బద్వేలు పట్టణ అభివృద్ధి అవుతున్నటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ పక్క గోపవరం మండలంలో సెంచరీ ప్లైవుడ్ కంపెనీ ఎప్పుడైతే ఏర్పడిందో ఈ భూములకు రెక్కలు వచ్చాయి. అందుకు కాబట్టే ప్రభుత్వ భూముల పైన అధికార పార్టీ గద్దలు రాబందుల మాదిరిగా మరి మొత్తం మొత్తం వాలిపోయి భూపకాస్తులందరూ కూడా దానిపైన కన్నేసి ఏదో ఒక విధంగా ఈ భూములు దక్కించుకోవాలనే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు పేదవాడు ఎక్కడైనా 10 కిలోమీటర్ల దూరంలో పీపీకుంట వద్ద సర్వే నెంబర్ 1557లో గత 10 రోజులుగా ఈ భూమి మాకు ఇవ్వండి, పేదలందరికీ ఇవ్వండి అని చెప్పి భూ పోరాటం చేసి చిన్నపాటి గుడిసెలు వేసుకుంటే ఈ రెవెన్యూ అధికారులు ఆగమేఘాల మీద పోలీసుల ద్వారా తొలగించేటువంటి ప్రక్రియ, జేసీబీలు పెట్టి తోసేటువంటి ఒక ప్రక్రియ కొనసాగిస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఈ రెవెన్యూ అధికారులకు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఎదురుగా ఈ ఎంఆర్ఓ కార్యాలయకు కూతవేటు దగ్గరగా ఉన్నటువంటి సర్వే నెంబర్ 119లో, సర్వే నెంబర్ 65లో, సర్వే నెంబర్ 64లో వంకలు వాగులు సైతం కల్వర్టులు సైతం ఆక్రమించి ఒక్కొక్క సెంటు 12 లక్షల రూపాయల చొప్పున అమ్ముకుంటా ఉంటే ఏం చేస్తా ఉన్నారు మీరు? కళ్ళుండి కబోదులాగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈరోజు ఇందులో ప్రధానమైనటువంటి పాత్ర ఎవరు పోషిస్తున్నారంటే అధికారం ఉందన్నటువంటి అహంకారంతో, మేము అధికార ప్రజాప్రతినిధులమని చెప్పేటువంటి ఆలోచనతో ఏమైనా చేయొచ్చినటువంటి దాంతో ఈరోజు మొత్తం సర్వే నెంబర్ 119లో కల్వర్ట్లు ఆక్రమించి అమ్ముకుంటా ఉన్నారు. ఇందులో ప్రధానంగా చూస్తే రాష్ట్ర కార్పొరేషన్, సగర కార్పొరేషన్ చైర్మన్ అటువంటి వాళ్ళ భర్త జిఎన్ శ్రీనివాసులు గారు ఉన్నారు. జిఎన్ దానితో పాటు ఈరోజు market yard vice chairman Naga Subbareddy ఉన్నాడు. అదేవిధంగా మున్సిపాలిటీ కౌన్సిలర్ ఓబులెడ్డి ఉన్నాడు. వీలే కాకుండా
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.